Audio Jungle. Audio Jungle.
గత
మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై రెండులో ఈ హాస్పిటల్ ఓపెన్ చేశారు.
ఈ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు
అంతకుముందు ఎల్ఐసి బిల్డింగ్ పక్కన దుర్గా హాస్పిటల్ అనేది మా ఓన్, మా సొంత హాస్పిటల్. అందులో మూషం సురేష్ అనే ఆర్థోపెడిక్ డాక్టర్ మా దగ్గర పనిచేయడం జరిగింది. ఆయన ఐదు సంవత్సరాల అగ్రిమెంట్తోనే మా దగ్గర పనిచేశారు. అగ్రిమెంట్ ముగిసే సమయంలో నా భర్తను పిలిచి, మనం పెద్ద సెటప్ పెట్టి పెట్టుకుందాము, నువ్వు కూడా వన్ ఆఫ్ the partner లాగా రావాలి అనేసి నా భర్తకి మాయ మాటలు చెప్పి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్ ఓపెన్ చేసే టైంలో, ఓపెన్ చేసే ముందే నా భర్త మేము అందరము అగ్రిమెంట్ అని అడిగితే, హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాతకి అన్నీ రాసుకొనే ఉన్నాయి, పేపర్స్ అన్నీ రాసే ఉన్నాయి. హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత అగ్రిమెంట్స్ చేసుకుందాము, అందరం రాసుకుందాం, రాతపూర్వకంగా అన్నీ రాసి ఉన్నాయి, కానీ ఓన్లీ సంతకాలే పెట్టుకోవాలి అని చెప్పారు. సరే అని వాళ్ళను నా భర్త నమ్మిండు. మేము మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, వద్దు మనకు సొంత సెటప్ ఉన్నప్పుడు పార్ట్నర్ లాగా వెళ్ళొద్దు, వద్దు మనకు మనది మనకు సరిపోతుంది అని అంటే వాళ్ళు నా భర్తను మాయ మాటలు చెప్పి నమ్మించి, మేము ఎవరం మా చెప్పినా కూడా నా భర్త వాళ్ళ మాటలు విని, ఎవరు మూషం సురేష్ అనే వ్యక్తి ఆ ఒక్క డాక్టర్ మాటలే, ఎందుకంటే ఆయన మా దగ్గర ఫైవ్ ఇయర్స్ పనిచేసిండు కాబట్టి ఆయన మాటలు నమ్మి నా భర్త ఈరోజు ఆ రెండు రెండు వేల ఇరవై రెండులో రావడం జరిగింది. ఇందులోకి వచ్చిన తర్వాత ఒక్క నెల రోజుల వరకే నా భర్తని వాళ్ళు మానసికంగా టార్చర్ చేయడం స్టార్ట్ చేసిండు.
సార్ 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 సార్
నువ్వు ఇది చేస్తలేవు, అది చేస్తలేవు అనేసి టార్చర్ చేయడం జరిగింది.
ఏ పం పంపిస్తున్నాం సార్, పంపిస్తున్నాం.
అయినా కూడా ఇరవై ఒక్క నెలలు నా భర్త ఓపిక పట్టిండు.
ఎమర్జె ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు పంపిస్తున్నాం
మేమందరం సరే బయటకు వచ్చిన తర్వాతకి మళ్ళీ మనం వేరేగా ఎందుకు ఓపిక పట్టి చూద్దాం అనేసి ఓపిక పట్టి చూసినాం.
సార్. సార్ అయిపోలేదు సార్, వాళ్ళు రెస్పాన్స్ ఇస్తలేరు సార్.
ఇరవై ఒక్క నెలలు కూడా నా భర్తను టార్చర్ చేసిళ్ళు వాళ్ళు.
కూర్చున్నాం అంతా విలేకరులు వచ్చారు కూర్చున్నాం సార్.
టార్చర్ చేస్తే ఇక వద్దు మనకు బయటకు వచ్చేద్దాం అనేసి బయటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాతకి మాకు ఇయ్యవలసిన డబ్బులు, మా పర్సంటేజ్ డబ్బులు, మా సామాన్ డబ్బులే మేము అడుగుతున్నాం.
టెన్
అవి ఇప్పటి వరకు మాకు ఒక్క రోజు కూడా అకౌంట్స్ చూపించలేదు. వాళ్ళు ముగ్గురు అకౌంట్స్ తీసుకున్నారు కానీ ఏ రోజు నా భర్తను పార్ట్నర్ అని చెప్పారు కానీ పార్ట్నర్ లాగా ఏ రోజు చూడలేదు వాళ్ళు. ఒక్క రోజు కూడా అకౌంట్స్ గురించి చెప్పలేదు, ఇంత వచ్చింది ప్రాఫిట్ అని చెప్పలేదు, ఇంత ఉంది ఇంత లేదు అని ఏ రోజు చెప్పలేదు. ఇప్పటి వరకు కూడా మాకు మాకు రావాల్సినవి అడుగుతున్నాం. మేము మేము న్యాయంగానే అడుగుతున్నాం, వాళ్ళని ఏది డిమాండ్ చేస్తలేము. మాకు రావాల్సిన టెన్ పర్సెంట్ షేరు, మా సామానుకి డబ్బులు ఇప్పటి వరకు ఇరవై ఒక్క నెలలు మేము ఉన్నారు, కానీ ఇప్పటి వరకు మాకు వన్ రూపీ కూడా ఇవ్వలేదు.
ఇప్పటి వరకు
కాబట్టి నా ప్రజెంట్ కూడా నా భర్త ఇంట్లో షేర్ హోల్డరే. కాబట్టి మాకు ఇప్పటి వరకు మూడు సంవత్సరాల వరకు మాకు రావాల్సిన టెన్ పర్సెంటేజ్ డబ్బులు మాకు కావాలి, అంతే. వాళ్ళని మేము ఏది డిమాండ్ చేయట్లేదు, మాకు కావాల్సిన టెన్ పర్సెంట్ డబ్బులే మేము కావాలని అడుగుతున్నాం, అంతే. మా సామాన్కి డబ్బులు, మేము పెట్టిన మెడిసిన్కి డబ్బులు, అంతే.
ఎందరు డాక్టర్లు, ఎందరు పార్ట్నర్స్.
ఇందులో పార్ట్నర్షిప్ పెట్టడం జరిగింది. ఈరోజు మేము బయట కూడా తీసుకొచ్చినాం. ఆ తీసుకొచ్చిన దగ్గర కూడా వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మాకు కనుక వాళ్ళు న్యాయం జరగకపోతే మేము ఇక్కడనే ఉన్నోళ్ళం అందరం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాం.
ఇక ఇంతకు మిక్కిలి ఇక ఏం లేదు. ఇక ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని ఇళ్ళ సేపు పెట్టిర్రు.
వాళ్ళ డాక్టర్లు అందరి పేర్లు రాసి మేము ఇక్కడనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాం.
అందరి పేర్లు వాళ్ళ కుటుంబం అంతా రాసి మేము ఈయనే మందు తాగి అన్నా లేకుంటే పెట్రోల్ అన్నా పోసుకొని కాలబడి చచ్చిపోతాం. ఇక తర్వాత న్యాయం మీరే చేయండి.
మీరు అటు గటు కట్టాలి.
ఎట్లా?